సభ ఎలా జరిగింది? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రజాదరణ ఉందా?
సిద్ధం సభ ప్రారంభించిన నుంచి బస్సు యాత్ర జరుగుతున్న మొదటి రోజుకి రెండో రోజుకి వ్యత్యాసం చూసుకుంటే రోజు రోజుకి రెట్టింపు ఉత్సాహంతో చాలా జనాదరణతో అలా జనసంద్రంగా మారి అలాగా ఉప్పెనలాగా జరుగుతూ వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి సానుభూతి ఎన్నికలకి వెళ్తున్నాడు, ఏదో దెబ్బలు తగిలించుకుని కోడికత్తి అని రాళ్ళ దాడి అని ఇలా వెళ్తున్నాడు తప్పితే ప్రజాదరణ లేదంట.
అవన్నీ అబద్ధం అండి. కానీ నిజం అనే దానికి నిదర్శనం ఆ జనం అంత ఆదరణ ఆ సిద్ధం సభల్లో చూపించడమే నిజం. జగన్ అంటేనే నిజం, ప్రజలు అది నమ్ముతున్నారండి.
కూటమి గోదావరి జిల్లాలో కూటమి ప్రభావం ఎలా ఉంది?
అసలు ఉండి నియోజకవర్గంలో ఇవాళ వరకు ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించలేని పరిస్థితిలో కూటమి ఉందండి. ఇంకా వాళ్ళు ఎప్పుడు ప్రకటిస్తారో, ఎప్పుడు మేము గెలుపు దిశగా ప్రతి గడప గడపకి మేము ఆల్రెడీ మా అభ్యర్థి వెళ్ళటం, మా అభ్యర్థి తరఫున మేము వెళ్ళటం, చాలా మేము ఎన్నికల ప్రచారం, ఎన్నికల ప్రక్రియ అంతా కూడా మేము చాలా సిద్ధం చేసుకున్నాం. వాళ్ళకి అది లేదు.
2024లో ఖచ్చితంగా వైసీపీకి విజయావకాశం ఉందంటారా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం. ఈ ఉండి కంచుకోట అనే దాన్ని బదలుకొట్టి పీవీఎల్ గారిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపుతూ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా కూడా ఇస్తామండి.
సిద్ధం సభలకు జనం రావట్లేదు, కేవలం గ్రాఫిక్స్ అంటున్నారు కదా.
ఖచ్చితంగా ఇవాళ ఎవరిని అడిగినా చెబుతారండి. ఇవాళ మండు టెండలో ఉదయం 10 గంటల నుంచి కనీసం ఎండకి తగ్గకుండా, ఆకలికి కూడా ఎక్కడికి వెళ్ళకుండా అలాగా మహిళా మనులు సోదరులుగా సోదరీమణులు కానీ, అలాగే ముసలివారు కానీ, పెద్దవాళ్ళు కానీ అలాగే ఎండలో నుంచున్నారంటే జగన్ మీద ఉండే ప్రేమాభిమానులు కాకపోతే ఇంకేంటి అనేది ఇవాళ ఉండి బస్సు సిద్ధం సభలో చూసుకుంటే ఉండి ఆ సభే నిదర్శనం అవుతుందండి.